నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణంలోని నీలితొట్ల వీధిలో డయేరియా వ్యాధిన పడి ఇద్దరు మృతి చెందిన ఘటన తీవ్ర కలకలం రేపుతుంది. పట్టణంలోని నీలితొట్ల వీధికి చెందిన రహంతుల్లా, బషీరున్ అతిసార వ్యాధిన పడి తీవ్ర వాంతులు విరోచనాలు కాగా మొదట ఆత్మకూరు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స అందించారు. అనంతరం మెరుగైన చికిత్స కోసం కర్నూలు పంపించగా అక్కడ చికిత్స పొందుతూ మృతి చెందారని, వీరితో పాటు మరికొందరు అతిసార వ్యాధిన చికిత్స పొందుతున్నట్లు స్థానికులు తెలిపారు. గత వారం రోజుల నుండి కాలనీలోని కుళాయిలలో కలుషిత నీరు వస్తుందని అధికారులకు చెప్పినా పట్టించుకోవడం లేదని కాలనీవాసులు వాపోయారు. అయితే ఓ మున్సిపల్ అధికారులు మాత్రం చనిపోయిన వారు ప్రైవేట్ ప్యూరిఫైయర్ వాటర్ తాగుతారని తెలిపారు. డయేరియా వ్యాధి ప్రబలంతో వెంటనే మున్సిపల్ అధికారులు అర్ధరాత్రి పారిశుద్ధ్య చర్యలు చేపట్టారు. పోలీసులు, మున్సిపల్ అధికారులు, స్థానిక టీడీపీ నేతలు వార్డులలో తిరుగుతూ పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు.
कहाँ क्या है?
ये उसको बोलते हैं वो।
ఈరోజు మార్నింగ్ 8 గంటలకి.
లోకల్ పిహెచ్సికి వెళ్ళారు మేడం. పిహెచ్సి నుండి మళ్ళీ కర్నూలు హాస్పిటల్.
అతనికి ఎన్ని రోజుల నుంచి బాగాలేదు? రాత్రి నుంచి.
ఇదే క్లారిటీ వస్తుందన్న.
తొట్టి వల్ల కూడా ఈగలు కూర్చుంటున్నాయి, అన్నీ కూర్చుంటున్నాయి వాటర్. ఆ తొట్టి వచ్చేసి
ఇప్పుడు వేసింది సార్.
నమస్తే సార్, నా పేరు వచ్చేసి అలీ బాషా, ఆత్మకూరు, నంద్యాల జిల్లా డిస్టిక్. నాది వడ్లపేట సార్. ఇక్కడ వచ్చేసి నీళ్ళు అనేది బాగాలేదు, తాగనీకి కూడా బాగాలేదు నీళ్ళు. ఇంకా వచ్చి ఏమంటే ఆసుపత్రిలో నలుగురు ఐదు మంది ఉన్నారు. ఇక్కడ ఇద్దరు చనిపోయినారు ఈరోజు. అది కాక రాత్రి ఇప్పుడు చూస్తే హడావుడిగా అందరు వచ్చినారు, ప్రెస్ వాళ్ళు, మన సర్పంచ్, మన కమిషనరు, వీళ్ళు అందరూ వచ్చి ఇప్పుడు రాత్రి వచ్చి హడావుడి చేస్తున్నాడు. ఇది కాక మనం కంప్లైంట్ ఇచ్చినా కూడా కంప్లైంట్ తీసుకోరు వీళ్ళు. ఎందుకంటే వచ్చి చూస్తాంలే భాష అని పోతుంటారు. ఇప్పుడు ఇట్లా జరిగితే ఒకటేసారి వచ్చి మీరు చేస్తే ఎట్లా సార్ ఇది? దీనికి ఏమైనా న్యాయం ఉందా లేదా చేయడానికి?
నా పేరు ఎంఎం సాహెబు. నేను రిటైర్డ్ ఆర్టీసీ డ్రైవర్ని. నా ఇల్లు కొత్తపేటలో, వడ్లపేటలో రెండు దాంట్లో కలిసి ఉంది. ఒక్కరోజు మాత్రం కలుషిత నీళ్ళు వచ్చినాయి. చాలా వాసన వచ్చింది నీళ్ళలో. ఆ వాసన చూడలేక మేమే ట్యాంకీ కడుక్కున్నాం. మా ఇంటి వరకు చెప్తున్నా. తర్వాత ఇక్కడ ఏమో కాలువలు సరిగ్గా తీయరు, చెత్త సరిగ్గా తీయరు. ఈ కాలువ కొత్త కాలువ కట్టినారు, ఈ నీళ్ళు అవతలకి దాటదు, వాసన వస్తున్నాము. ఆ కాలువలో ఏమన్నా పురుగులు పడినా పాములు పడినా నేను పోయి చెప్పి రావాలా? ఆ ఏ గారికి పోయి చెప్పి వచ్చినా నేను. వచ్చి చూస్తా అన్నారు, ఏ గారు చూడలేదు. మా సందు ఇట్లా ఉంది మా పరిస్థితి. ఏదో ఇట్లా అయినారని అయింది అని ఇద్దరు ముగ్గురు చనిపోయినారని మీరు పొడిచి రావడము అది సబద్ధం కాదు. కంటిగా పనిచేస్తే, కంటిన్యూగా పనిచేస్తే కాలువలు ఏది రాదు. అంగన్వాడీ వాళ్ళు కూడా సర్వర్ చేయలే, ఎవరు ఏం చేయలే, ఎవరు పట్టించుకోవడం లే. అది విషయం. ఏమని చెప్పండి.
నా పేరు నాగార్జున అండి. నేను ఆత్మకూరు గ్రామంలో నివసిస్తుంటాను. మా నంద్యాల డిస్టిక్. మా ఫాదర్ నిన్నటి వరకు బాగానే ఉన్నారు. మార్నింగ్ ట్యాప్ వాటర్ తాగడం వల్ల వానికి పొద్దు నుంచి వామిటింగ్స్, విరోచనాలు అయ్యి నేను హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు కర్నూలుకి రిఫర్ చేశారు. ఇప్పుడు కర్నూలులో హాస్పిటల్లో ఉన్నారు. కానీ మేము గత కొన్ని సంవత్సరాల నుంచి, అంటే బై బార్న్ నుంచి మేము ట్యాప్ వాటర్ తాగుతున్నాము. అది ట్యాప్ వాటర్ వల్ల అయిందని నాకు ఇంతవరకు తెలియదు. నేను ఇప్పుడు వచ్చి తెలుసుకుంటే ఇలా తెలిసింది. అది ఎందువల్ల జరిగింది ఏంటి అనేది చూడాలి. కానీ అది పైపులు అనేది గత 40 ఇయర్స్ నుంచి భూమి లోపలనే ఉన్నాయి. అక్కడ అండర్ కంట్రోల్ ఏం జరుగుతుందో తెలియదు. అది రస్ట్ జరిగిందో ఏమైందో తెలియదు. దానివల్ల వల్ల జరిగి ఇప్పుడు మా ఫాదర్ అనేవారు హాస్పిటల్లో ఉన్నారు. దీన్ని ఏదైనా చేసి తొందరగా క్యూర్ చేయాలని నేను ఆశిస్తున్నాను.
ఇది వడ్లపేట, ఆత్మకూర్, నంద్యాల జిల్లా. ఇది మాకు చాలా రోజుల నుంచి వాటర్ ప్రాబ్లం చాలా ప్రాబ్లం ఉంది. కలుషిత నీరు చాలా ఎక్కువగా వస్తుంది. దీనికి బాధ్యత తీసుకొని మాకు సరిచేయాలని కోరుకుంటున్నాము.
ఇది చాలా రోజుల నుంచి మామూలు గలీజ్ వాటర్ చాలా వస్తుంది సార్. ఇది దానివల్ల ప్రజలు చాలా మోషన్స్, వాంతులు, బేదులు చాలా పడుతున్నాయి. దాని ఇబ్బందులు పడుతున్నారు. చాలా ప్రాబ్లం అవుతుంది సార్.
చాలా మంది హాస్పిటల్స్.
చాలా మంది హాస్పిటల్లో ఉన్నారు. దీనికి పట్టించుకోవాలని కోరుకుంటాం.